నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగు వర్షాలో నేను అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ చక్కటి అందిస్తూ వస్తున్నానండి. ఈ రోజు అయితే నేను అడిగినవేవో ఇచ్చినట్టు కనబడుతుంది నాకు.
అంతే అంతే మ్యామ్. మీరు అడిగితే మళ్ళీ ఇవ్వాలి కదా!
నేను వచ్చేటప్పటికే మీ పిల్లలు సర్దేశారు, కానీ ఇక్కడ కొన్ని కొన్ని డిజైన్స్ చూస్తే సుంగిడి కాటన్ ఉందనిపిస్తుంది కదా.
ఉంది ఉంది.
ఉంది ఉంది, మంచి బడ్జెట్లో.
<laughs> మీరు అడిగితే మళ్ళీ ఇవ్వాల్సింది కదా!
ఎందుకంటే నేను ఎందుకు అడిగానంటే కొంచెం డైలీ వేరు ఏమంటే ఎవరం కూడా ఇల్లు సంసారం వదిలేసి ఇల్లు గడవలేని పరిస్థితికి వచ్చేసి చీరలు కొనం.
హ్మ్.
మనకి ఎంతవరకు అంటే ఈ మాట ఎందుకన్నానంటే ఒక ఆవిడ నాకు Facebook లో పెట్టారనమాట, అలా మీరు చీరలు చూపించేస్తే ఎలాగా, ఇలా మీరు చెప్పినట్టు రోజు మేము చీరలు కొనేసుకుంటే ఇల్లు గడిచేది ఎలా అని. ఇల్లు పిల్లలు సమస్యలు వదిలేసి మరీ చీరలు కొనే ఆడవాళ్ళు ఇప్పటి వరకు అయితే లేరండి నాకు తెలిసి. అంత దుర్మార్గంగా అసలు ఆడవాళ్ళు లేరు. ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడొద్దు దయుంచి. వస్త్రం అనేది మనకు అవసరం, ఎంతవరకు కట్టుకోవాలో అంతవరకు. రంగవర్ష దగ్గర నేను ఇవన్నీ అడగడానికి గల కారణం ఏంటంటే మనకు ఆ బడ్జెట్ దొరుకుతాయి. మరి డైలీ వేర్ చీరలు అంటే ఇంతకుముందు మనం పండగల్లోనే ఒక 2, 3, 4 చీరలు కొనుక్కుని అవి మళ్ళీ డైలీ వేర్కైనా అలా అలా కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు భగవంతుడి దేవాల కొనుగోలు శక్తి అనేది పెరిగింది. ఇదివరకులాగా క్లాత్ కూడా ఎక్కువ మండట్ల. రిపీట్ 6 నెలలకు ఒకసారి మనం డైలీ వేర్ చీరలు కొనుక్కోవాల్సి వస్తుంది. అందుచేత నాకు Facebook లో పెట్టిన మేడం గారికి మీకు చెప్తున్నానండి, ఫ్యామిలీలు ఎవరిని వదిలి ఫ్యామిలీని కష్టాల పాలు చేసేసి ఆడవాళ్ళు ఎవరు చీరలు కొనరండి. ఇక జాబ్ చేసేవారికి అయితే ఎన్ని చీరలు కావాలో నాకు తెలుసండి. నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి అందుకే ప్రతి వీడియోకి చెప్తాను. ముందుగా నేను రెమీనాతోటి బడ్జెట్ చీరలు అడగడానికి గల కారణం కూడా ఏంటంటే, జాబ్ చేసేవారికి ఇలా ఇవి పెట్టుకోండి బాగుంటాయి, హౌస్ వైఫ్స్కి ఇవి పెట్టుకోండి బాగుంటాయి. ఎందుకంటే మనకి ఇక్కడ అన్ని బడ్జెట్లు దొరుకుతాయి కాబట్టి నాకు ఇక్కడ హెడేక్ ఉండదు. 590 రూపాయల నుంచి 1500 రూపాయల లోపులో మనం మేము పండగ రోజున ఇచ్చాం, వినాయక చవితి రోజుని.
హ్మ్.
మామూలు రెస్పాన్స్ కదా, అసలు చిన్నవి వెళ్తాయా వెళ్ళవా అని కూడా భయపడుతూ పెట్టాం. తీరా చూస్తే అంటే డైలీ వేర్కి మనకి అలాంటివి కావాలి. అప్పుడు అర్థమైంది నాకు, ఓకే కొంచెం మనం మంచి చీరలు చూపిస్తున్నా డైలీ వేర్ ఖచ్చితంగా నెలలో ఒక 2 వారాల పాటైనా డైలీ వేర్ ఉంటే బాగుంటుందని నేను రెమీనాతో మాట్లాడడం కూడా జరిగింది. సో అందుచేత ఇల్లు వదిలేసి ఇల్లు గడవకుండా చీరలు అయితే ఎవరు కొనుక్కోరు.
<chuckles>
మీరు టెన్షన్ పడకండి, నన్ను టెన్షన్ పెట్టకండి.
<laughs>
ఇక మనం ఈరోజు ఏంటంటే అన్ని చక్కటి బడ్జెట్ రేంజ్ చీరలు. ఇంట్లో పెద్దవారు ఉంటారు, అమ్మ ఉంటారు, అత్త ఉంటారు, ఇట్లా అందరికీ కూడా ఆ చీరలు చక్కగా సుంగిడి కాటన్ చీరలు ఎంత బాగానో అవసరం అవుతాయి. పిల్లలు అయితే మంచి చక్కగా దానికి ఒక బ్లౌజ్ వేసి కట్టుకోవచ్చు.
అంతే.
అలాగే మనకి కంచి కాటన్ అయితే పిల్లలకి లెహంగాలు బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్ బాగుంటాయి. ఇక మా ఏజ్ వాళ్ళు మేము కట్టుకోవచ్చు, మా పై ఏజ్ వాళ్ళు కూడా చక్కగా కట్టుకోవచ్చు. సో ఇక మరి నాదైతే అయిపోయింది. నువ్వు ఎంత నుంచి ఎంతవరకు ఇస్తావు?
హ్మ్. 999 నుంచి స్టార్టింగ్ మ్యామ్. కంచి కాటన్ అయితే 999 నుంచి స్టార్టింగ్.
999 నుంచి.
సుంగిడి కాటన్ అయితే 790, 590లో కూడా ఉంది. సో దాని నుంచి అప్ టు 5000 వరకు ఈరోజు.
అదే ఓకే, సరే అయితే స్టార్ట్ చేసేద్దాం.
హ్మ్.
ఇంకా
ఇవి Kanchi cotton.
Kanchi cotton. Kanchi cotton అనేది అసలు టీచర్స్ దగ్గర నుంచి అందరూ ఇష్టపడతారండి వర్క్ చేసేవారు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటుంది డే అంతా. ఇప్పుడు మనం ఇక్కడ తక్కువగానే తమిళనాడు, కేరళ అక్కడంతా కూడా ఇవే చీరలు బాగా కడతారు.
ఇవే ఎక్కువ.
ఎందుకంటే స్వెట్టింగ్ ఎక్కువ. మనకి ఇక్కడ హైదరాబాద్లో మనకు ఊటీలా ఉంటుంది. చెప్పడం మరిచాను, హైదరాబాద్ దాటి పక్కకెడితే చచ్చిపోతామండి, ఎండలు ఉక్కపోతా అన్ని చోట్ల ఉన్నాయనుకోండి. హైదరాబాద్లో ఉండేటప్పుడు మనకి ఈ చీర అవసరం తెలియదు, ఫ్యాన్సీ చీరలు బాగా కట్టేస్తాం. కానీ వన్స్ హైదరాబాద్ వదిలి బయటకు వెళ్ళాము అంటే ఈ చీరలు చాలా అవసరం. సో ఇంట్లో పెద్దవారికి, తర్వాత జాబ్ చేసేవారికి, మీకు డైలీ కట్టుకోవడానికి మీ ఇష్టం చీరలు. ఎంతవరకు ఉందమ్మా?
999 మ్యామ్. ఇది Without blouses.
999. ఎవరిస్తారండి ఇలాగే హ్యాండ్లూమ్ చీరలు? 999 రూపాయలకి చక్కటి చీర ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఇలా చెక్స్ తోటి.
ఈ రెండే డిజైన్స్
రెండేనా? ఇందులో ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
అది దొరుకుతుంది.
నెక్స్ట్ ఇది కూడా సన్నటి చెక్స్ తోటి బార్డర్లో డిజైన్ మారుతుంది. లెంత్ విడ్త్ కూడా బాగుంటుంది. బ్లౌజులు రావేమో, బ్లౌజులు రావండి, చెప్పడం మర్చాను.
బ్లౌజులు రావు మ్యామ్, దీనికి బ్లౌజెస్ రావు.
మీకు ఇంట్లో ఉన్న బ్లౌజ్ తోటి మీరు మేనేజ్ చేసేసుకోవచ్చు. పండగలు ఎవరికైనా పెట్టాలనుకున్నా, మనతో పాటు మన ఇంట్లో ఉండి మనతో పాటు మనం సహాయం చేస్తున్న వాళ్ళు ఎవరున్నా అందరికీ పెట్టాలనుకున్నా కూడా మంచి చీరలు చక్కగా అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి,
ఇవి కలర్స్.
మంచిగా ఉన్నాయి. ఇది కూడా అదే ధర.
Same price ma'am. ఇది అందులోనే ఏంటంటే ఎలిఫెంట్ అండ్ పీకాక్
ఇది కూడా బాగుందండి, ఎలిఫెంట్ డిజైన్, మంచి డార్క్ రెండు ఇచ్చారు. థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి, ఎక్కడ జరీలు ఉండవు వీటికి, థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
రెండు ఇచ్చారు
పెద్దవారి ఇంట్లో హాయి కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. వీడియో చూపించండి, వాళ్ళు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంటారు హాయిగా.
అంతే.
ఇది అదే ధర,
Same price ma'am, 999.
999 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్
కలర్స్ అయితే చాలా ఉంది. ఇప్పుడు పండగల కోసం ఎక్కువ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
సో మనకి చాలా బాగున్నాయండి. ఇందులో ఇంచుమించు 8 రంగుల దాకా వచ్చాయి. నెక్స్ట్ ఇది కూడా చెక్స్ తోటి రెండు వైపులా చక్కగా థ్రెడ్ బార్డర్ తోటి చాలా బాగుంది. ఇది సేమ్ ప్రైస్, ఇందులో కలర్స్ ఉన్నాయి.
సేమ్ ప్రైస్, సేమ్ ప్రైస్. అలాగే
ఇది ఎంత బాగుందో.
ఇది కట్టినప్పుడు అందం ఇంకా ఎక్కువ అవుతుంది.
కట్టి హ్యాండ్లూమ్ చీర కదా, ఒంటికి కూడా చాలా మంచిది. హ్యాండ్లూమ్ చీర ఆరోగ్యానికి చాలా మంచిదండి హాయిగా మనకి. నెక్స్ట్
అందులోనే చిన్న జరీ వన్ బార్డర్, బార్డర్ మాత్రం జరీ వస్తుంది. బాడీ మొత్తం మనకి చెక్స్.
అచ్చా, థ్రెడ్ బార్డర్ వద్దు, కొంచెం మాకు జరీగా కనిపించాలి అని అనుకునేవారు ఇది కూడా వితౌట్ బ్లౌజ్ ఉంటుంది దీనికి కూడా. సో మీరు ఏదైనా బ్లౌజ్ తోటి చేసుకోవచ్చు, మ్యాచ్ చేసుకుని కట్టుకోవచ్చు. ఇది బాగుంది ట్రెడిషనల్ శారీ, ఎంత బాగుందో. ఎంతవరకు ఉంది ఇది?
సేమ్ అదే ప్రైస్ మ్యామ్, సేమ్ అదే ప్రైస్.
అంతేనా? సేమ్ ధరలోనే 999 రూపాయలు, 999లోనే మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి చక్కటి చీర.
ఇది ఇంకా బాగుంది, హాయిగా ఎవరైనా కట్టచ్చు కదా, ప్రశాంతంగా ఉందమ్మా చీర. <laughs> ఇది ఎంత ఉంది?
అదే ప్రైస్ మ్యామ్.
ఇది కూడా బాగుందండి. బ్లౌజులు రావు వీటికి.
బ్లౌజులు రావు. ఇది కూడా సేమ్ అదే ప్రైస్ 999.
మరి ఎంత బాగుందో, 999 రూపాయలకి ఏజ్ వాళ్ళైనా కట్టేలా ఉంది ఈ చీర.
ఇది మా ఊర్లో ఏం చెప్తారంటే కండాంగి శారీస్ అని చెప్తాం మ్యామ్. ఇలా పెద్ద పెద్ద చెక్స్ వచ్చింది, పేరు వచ్చి కండాంగి శారీస్.
కండాంగి కొంచెం ఎక్కువ కడతారు.
కండాంగి శారీస్ చాలా చాలా ట్రెండింగ్. అయితే ఇది ఇప్పుడు ఎవరికైనా ఇవి 25 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకే కడతారు.
ఓ మంచి డిజైనర్ బ్లౌజ్ వేస్తే నీకు, కరెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే నాకు, లేదులే వైట్ బ్లౌజ్ వేసుకుని పెద్దవాళ్ళు కడుతూ ఉంటారు కొన్ని బ్లౌజులు వేసుకుని, అట్లా వాళ్ళకి అందరికీ సెట్ అయ్యే చీర.
అవును.
కండంగి చీర ఏంటిది?
కండంగి శారీస్, కండాంగి, కండాంగి అంటాం మేము.
కండంగి ఏవలో మర్చిపోతాను నేను మళ్ళీ. <laughs> ఇది కూడా బాగుంది, రెండు వైపులా పెద్ద బార్డర్,
<laughs> ఇదైతే పెద్ద బార్డర్, బార్డర్ మీద కొంచెం ఎంబ్రాయిడరీ కొంచెం చేసాం.
లైట్గా చేశారు కదా, థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేశారు, చాలా బాగుందండి.
ఇది కూడా వితౌట్ బ్లౌజ్
వీవింగ్లానే వచ్చింది ఇది కూడా, చిన్నది వీవింగ్ వచ్చింది, థ్రెడ్ తోటి వచ్చింది ఇది.
అంతే. వితౌట్ బ్లౌజ్ సారీస్ ఇవి 1380 ప్రైస్.
అచ్చా, 1380 రూపాయలు. దీనికి కూడా బ్లౌజ్ ఉండదు. మీరు లెహెంగాలో కూడా ప్లాన్ చేయొచ్చు, లేదు కట్టుకోవచ్చు. రెండు వైపులా బార్డర్ ఉంది, మెత్తటి cotton, Kanchi cotton handloom sari,
Colours
చాలా బాగుంది. ఎక్కువ కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇవి దాంట్లో కంచి కాటన్లోనే ఇంకా ఫైనల్ ఫ్యాబ్రిక్ మ్యామ్, పూర్తిగా హ్యాండ్లూమ్. ఈ సారీస్ మెయిన్ ఏంటంటే హైలైట్ పళ్ళు, బార్డర్. బార్డర్లో ఉన్న వీవింగ్. ఇవి ప్రతి ఒక్కసారి రెడీ అవ్వడానికి 15 డేస్ పడుతుంది, ఎందుకంటే టైం అంత తీసుకుంటారు ఈ వీవింగ్ మొత్తం చేయాలంటే.
అంతా థ్రెడ్ తోటే నేస్తారండి మొత్తం.
మొత్తం
రెండు వైపులా చక్కగా మనకి రుద్రాక్ష బుట్టీలాగా ఇది ట్రెడిషనల్ బార్డర్, మిడిల్లో కూడా క్లాత్ ఇంకా ఫైన్ క్వాలిటీ ఉంది కదా, తెలుస్తుంది.
క్లాత్ మీకు తెలుస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ వెళ్తే వెళ్ళొచ్చు, మీ ఇష్టం. ఇంకా అది
ఇవి ప్రైస్ 2480
2480యా?
అంతే మ్యామ్.
2480లో 2 కలర్స్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
2 కలర్స్
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, సేమ్.
సేమ్ అదే ఫ్యాబ్రిక్లోనే కొంచెం పెద్ద బార్డర్.
ఇది 100 కౌంట్లో వస్తుందండి. మీకు నూలు పోగు కూడా చక్కగా మెత్తగా చాలా బాగా తెలుస్తుంది. ఇంకా ఫైన్ క్వాలిటీ ఇది. ఇంకా బోరు కొట్టి మనం పక్కన పడేయాలి. ఈ చీరలు కూడా బాగా మన్నుతాయి.
అండ్ పళ్ళు ఇవి ఎక్కువ మనకి గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మనకి జస్ట్ సింపుల్ లైన్స్ వస్తాయి, ఇందులో పళ్ళులో కూడా వీవింగ్ హెవీగా ఉంటుంది.
వీవింగ్ దాంతోపాటు బార్డర్లో కూడా మనం చక్కగా వీవింగ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా థ్రెడ్ బార్డరు, కోవెల బార్డరు ఏదో అంటారు, టెంపుల్ బార్డర్ అని నేను అంటాను, మీరేమంటారు?
కోర్వై బార్డర్స్ అంటాం మేము. కోర్వై, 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 కోర్వై మ్యామ్.
కోవే అంటే కోవెల,
కోర్వై అంటే ఇది అది అతికిచ్చడం, అందుకోసం కోర్వై బార్డర్స్ అంటాం మేము.
4 బై చాలా అంటావా? 4 బై ఆహాహా
సో ఇది విడిగా నేస్తారు, అది విడిగా నేసి రెండు కలిపి చేస్తారు, అందుకోసం కోర్వై అని చెప్పడం.
చేస్తారు.
అండ్ పళ్ళులో మొత్తం మన సింగారం ప్యాటర్న్.
ఇది ఏంటి? చాలా బాగా ఇచ్చారు. మొత్తం థ్రెడ్, ఎక్కడ గుచ్చుకోవడాలు ఏమీ లేవు. పెద్దవారికి చాలా చక్కటి చీరలు ఇవన్నీ.
ఇది సింగిల్ పీస్ మ్యామ్,
మనం కూడా మంచి కట్టుకోవడానికి బాగుంటుంది.
బాగుంటుంది.
ఓ గ్రీన్ సూపర్ కదమ్మా, ఎంత బాగుంది, చాలా బాగుంది. నా గ్రీన్ బ్లౌజ్కి కరెక్ట్ మ్యాచింగ్, చాలా బాగుంది.
<laughs>
చీర అంతా కూడా థ్రెడ్ బుటీ వస్తుంది.
థ్రెడ్ బుట్టి
పళ్ళు అంతా కూడా రేషం, మొత్తం రేషం.
మొత్తం. ఇది కూడా single piece, single piece ma'am.
colours సింగిలా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి మనకి.
ఇది 2480 ప్రైస్ ఇవి.
నెక్స్ట్ ఇది కూడా థ్రెడ్ బార్డరు, చీర అంతా చెక్స్ వచ్చి బుటీ. నువ్వు చెప్పినట్టు పళ్ళు బాగుంది మంచిగా కదా, రిచ్ పళ్ళు,
ఇందులో మెయిన్ హైలైట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది ఇందులో.
ఫుల్ వేవి బాగుంది. ఇది కూడా సింగిల్. కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది ప్రైస్ 3100.
3100లో చాలా బాగుంది. ఇంకా ప్యూర్ వచ్చేస్తుంది మీకు, కౌంట్ పెరుగుతుంది, కాటన్ ఇంకా బాగుంటుంది
ఇవి సిల్క్ కాటన్ మ్యామ్. మీకు ఫ్యాబ్రిక్ ఇదే ఫస్ట్ టైం చూపిస్తుంది.
కదా, ఎంత బాగుందో. <laughs> ఇది సీకో వస్తుందండి. ఇంకా కంచి కాటన్లో మనకి సీకో, Kanchi silk, అచ్చా సిల్క్ బై కాటన్.
Kanchi silk cotton, silk by cotton.
మంచి జరీ బార్డరు, మంచి గద్వాల చీరలా ఉంది కదా, మెత్తగా ఎంత బాగుందో చీర.
<laughs>
చీర అంతా చక్కగా గోల్డ్ బూటీ వచ్చింది, టెంపుల్ బార్డరు, జరీ బార్డర్ కూడా వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్
ఇంకేమి అసలు గద్వాల చీరే, మెత్తటి హ్యాండ్లూమ్ కాటన్ అండి, బాగుంది. ఆ కలర్ ఎంత బాగుంది, పట్టు చీర ఇచ్చినట్టు ఇచ్చారే.
3600.
3300లో మనకి ఈ శారీ.
600 మ్యామ్, 3600.
3600. ఒక్క రూపాయి తగ్గినా కష్టం అయిపోతుంది కాబట్టి
<laughs>
నాకు ఇది బాగా నచ్చింది, చాలా చాలా బాగుంది చీర. అసలు ఎంత బాగున్నాయి ఈ చీరలు కదా, పట్టు చీరలు ఉన్నట్టే ఉన్నాయి అమ్మలు.
అంతే, ఇంకా పట్టు చీర లుక్కే.
ఇది కొనుక్కుంటే బాగుంది, ఎంత బాగుందో. ఏమంటే ఎలా ఉందంటారు? ఎల్లో తీసారని ఏమనుకోవద్దు, ఎల్లో బాగా నచ్చింది, చాలా బాగున్నాయి ఇవి.
<laughs> ఇది దీంట్లోనైనా
మంచి క్వాలిటీ ఉన్నాయండి, ప్లస్ బార్డర్ కూడా మంచి క్వాలిటీగా వచ్చింది.
ఇది వేరు.
కలర్స్ ఎంతవరకు వస్తాయి, ఇంకా ఏమైనా ఉన్నా మీకు పిక్స్ పెడతారు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇంతవరకు
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది మొత్తం checks and both sides equal border. అది పెద్ద బార్డర్, ఇది బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చింది.
చెప్తాను కదా, గద్వాల చీరల మోడల్లో ఉన్నాయి, అచ్చం సీకు గద్వాల్లాగా మనకు అలా ఉన్నాయండి. చాలా బాగుంది, క్లాత్ కూడా మెత్తగా ఉంది, జరీ బార్డర్.
ఇది వితౌట్ బ్లౌజ్ ma'am,
అవును, ఇది వితౌట్ బ్లౌజ్.
without blouse.
ఎంత ఉండొచ్చు?
ఇది 2999.
బాగుంది ఇది కూడా. 2999 రూపాయలు. 999 నుంచి స్టార్ట్ అయ్యాయి. మీకు అన్ని రకాల ధరల్లోనూ దొరుకుతాయి ఈ చీరలు కూడా.
ఇప్పుడు ఇవి సిల్క్ కాటన్లో జస్ట్ 2 వెరైటీస్ చూపిస్తున్నాం మ్యామ్. కానీ ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. పెద్ద ప్యూర్ పట్టులో వచ్చినట్టున్న అన్ని డిజైన్స్ హ్యాండ్లూమ్లో ఇవి రెడీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ దసరా కోసం ఈ 2 వెరైటీ అనుకోండి, తర్వాత మళ్ళీ న్యూ న్యూ వెరైటీస్ వస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్లో మాకు డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ వస్తాయి, బుట్టాలు డిఫరెంట్ వస్తుంది, ప్రింట్ వస్తుంది, ప్యాచ్ వర్క్ ఉంటాయి, ఇలా రకరకాలు ఉన్నాయి. సో అది మనం ఒక ఎక్స్క్లూజివ్ విడిగా ఒక సెపరేట్ వీడియో చేయడానికి ఉన్నట్టు ఉంటుంది.
ఎందుకంటే క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది, మనకు చాలా బాగా మన్నుతుంది. సేమ్ గద్వాల చీర కట్టుకున్నట్టుగా అది పట్టు వస్తుంది, ఇది సీకో వస్తుంది, అంతే. చాలా బాగుంది కంచి సిల్క్ కాటన్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసాం.
సుంగిడి కాటన్
<laughs> ట్రెడిషనల్ శారీస్ అండి, హాయిగా. సుంగిడి కాటన్స్ ఏంటంటే మామూలుగా మీ దగ్గర స్టార్ట్ అవ్వడం ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
590,
అక్కడ నుంచి కొంచెం హై 30 అంతే.
1300 మ్యాక్స్.
ఇది బాగుంది. ఇంకేంటంటే అప్పటి చీరలు హాయిగా కాటన్ చీర మంచిది కావాలి జరీ బార్డర్తో అంటే మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు. బ్లౌజులు ఉండవు.
బ్లౌజ్లు ఉండవు.
ఎంతవరకు ఉంది ఇది?
650 ma'am price.
650. బాగుంది. 650 రూపాయల్లో మీకు ఈ చీర వస్తుంది. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. పెద్ద రేటు కూడా మారలేదండి. ఒకప్పుడు మా మదర్ వాళ్ళు కడితే నేను కూడా ఇష్టంగా కట్టానని చెప్పాను. మా పిల్లలకు ఉయ్యాలు కూడా వేసాం. అప్పుడు మహా అయితే 250 అలా కొన్నాము. పెద్దగా బాగా ఇన్నేళ్లలో వచ్చిన డిఫరెన్స్ ఏంటంటే ఒక 350 వచ్చిందేమో డిఫరెన్స్ అంతే.
సింగిలా? ఇది 590 మ్యామ్.
590 బాగుంది. అదే చెప్తున్నాను కదా, ఒక్క 200 డిఫరెన్స్ వచ్చింది కానీ పాపం ఈ చీర రేటు మాత్రం పెరగల. ఇది కూడా బాగుంది.
ఇది షిబోరి.
ఇవన్నీ కూడా మగ్గం మీద వాళ్ళు నేస్తారండి. నేసి ఫ్యాబ్రిక్ తెచ్చి దీనికి డిజైన్లు చేసి ఆ ప్రింటింగ్ చేసి చాలా శ్రమ పడతారు పాపం. వచ్చే ఆదాయం తక్కువ.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ తోటి ఉంది,
సింగిలా? ఇది 890 మ్యామ్
చాలా బాగుంది. 890లో మన బ్లౌజ్ తోటి వస్తుంది, విత్ బ్లౌజ్, చిన్న జరీతోటి.
విత్ బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. మిడిల్ అంతా స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది, బార్డర్లో చిన్న జరీ, matching Blouse, without blouse ఇది
ఇది without blouse. Without blouse, without blouse ma'am. 790.
790. ఎంత బాగున్నాయో హాయిగా. 650, 790, 890 ఆ రేంజెస్లో వస్తున్నాయి. డైలీ యూస్కి బాగుంటాయి. ఎవరికైనా మీరు డొనేట్ చేయాలనుకున్నా ఇలాంటివి ప్లాన్ చేయొచ్చు. పెద్ద వృద్ధాశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోమ్లు అట్లా అనుకున్నా మంచిగా ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే బాగుంటుందండి. మన్నకం ఉంటుంది కదా, వాళ్ళు ఎక్కువ రోజులు కట్టుకుంటారు. సిల్క్వి అలాంటివి ఇవ్వకండి. నేను కూడా మామూలుగా ఏదైనా మంచి అకేషన్ అనుకున్నప్పుడు ఇస్తూ ఉంటాను. అట్లా మీరు ఏదైనా ఒక డొనేట్ చేయాలి ఓల్డ్ ఏజ్ హోమ్లో అలాంటి వాళ్ళకి, ఏదైనా ఆర్గనైజేషన్లో నడుస్తున్న వాటికి ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు సిల్క్ ఇవ్వకండి. నా సజెషన్ చెప్తున్నా. మీరు 4 ఇచ్చినా 10 ఇచ్చినా ఇలాంటి హ్యాండ్లూమ్ కాటన్ పెట్టుకోండి. మన వీళ్ళ దగ్గర ఎప్పుడూ దొరికితే బడ్జెట్లో. లేదనుకుంటే నైటీస్, కాటన్ నైటీస్ వాళ్ళ పేషెంట్స్ కాబట్టి. అంతేగాని ఇచ్చామనే పేరుతోటి ఏదో సిల్క్ చీర అట్లాంటివి ఇవ్వకండి, వాళ్ళు కట్టుకోలేరు, వేస్ట్ అయిపోతుంది. ఇది ఎంత బాగుందో ఇది చూస్తే ఇంక ఓల్డ్ ఏజ్ హోమ్లో కొంతమందికి ఇవ్వాలనిపిస్తుంది. బాగుంది సారీ, వాళ్ళు హాయి కట్టుకుంటారు కదమ్మా.
790 ప్రైస్ అంతే మ్యామ్.
ఎంత బాగున్నాయి చీరలు, మెత్తగా చాలా బాగున్నాయి.
ఇవి కలర్స్ 790.
790కి వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా మిడిల్లో డిజైను, బార్డర్లో కొంచెం చేంజ్ అనేది ఉంటుంది.
డిఫరెంట్ చేంజ్ అవుతుంది, ప్రింట్ మారుతుంది, బార్డర్ వీవింగ్ చేంజ్ అవుతుంది.
రైట్,
ప్రైస్ అయితే సేమ్ 790.
ఇది కూడా బాగుంది కలర్స్.
3 కలర్స్.
నెక్స్ట్ మనకి ఇందులోనే చక్క మామిడి పిందె బుటీ వచ్చి మిడిల్లో షిబోరి. ఇది ఇంకా బాగుంది బార్డర్ కదా, బార్డర్ హైలైట్ అవుతాం.
కొంచెం డిఫరెంట్ బార్డర్ హైలైట్, బాడీ ఏమో కొంచెం ట్రెండీగా షిబోరి ప్రింట్. ఇది బ్లౌజ్ ఉంటుంది, సింగిల్ పీస్ 790.
బ్లౌజ్ ఉంటుందిగా. ఇవి కాటన్ వస్తాయండి, మంచిగా ఉంటుంది సుంగిడి కాటన్. సింగిల్ మీకు దొరుకుతాయి.
అండ్ ఇవి ఏంటంటే మేము వాష్ చేసి మనం ఎక్కువసార్లు వాష్ చేసినప్పుడు క్వాలిటీ ఇంకా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
క్లాత్ దగ్గర పడుతూ మన్నకం బాగుంటుందండి. అందులో ఈ డిజైన్
ఇది వచ్చి బాటిక్, బాటిక్ బార్డర్, బాడీలో కూడా బాటిక్ వస్తుంది.
బాటిక్
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
కాటన్ హాయిగా ఉండే ఒంటికి కాటన్ అండి ఇవన్నీ కూడా. తమిళనాడుకు సంబంధించి కాటన్ బాగుంటాయి.
సింగిలా
ఈ సుంగిడి కాటన్ ఒకటి, కంచి కాటన్ ఒకటి, కళ్యాణి కాటన్ ఎందుకు బాగుంటాయంటే కొంచెం అటు ఎండలు ఎక్కువ, ఏదో ఊటీ అది తప్ప మిగతాదంతా కూడా వర్షాలు చాలా తక్కువ పడుతూ ఉంటాయి, మీకు ఎండలు ఎక్కువ. అంతేనా? కరెక్ట్ చెప్పానా? ఎందుకంటే పువ్వులు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి చూసుకున్నా, టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరు చూసినా కూడా ఇలా హ్యాండ్లూమ్ కాటన్లే కట్టుంటారు. అంటే ఒంటికి కంఫర్ట్ని ఇస్తుంది.
కంఫర్ట్.
వాళ్ళు బాగా బడ్జెట్లో కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా కూడా తయారు చేస్తారు. మనకి
ఇంకా ఉన్నాయి మ్యామ్, చాలా కాటన్స్ ఉన్నాయి. ధర్మవరం కాటన్, ధర్మవరం అంటున్నాను, మా సైడ్లో ఇంకా మీకు లోపల ఏం నెగమం కాటన్ అని చెప్తాము అలా.
తెప్పించు సరదాగా అందరం అన్నీ కడతాం, ఏమైంది దానికి?
<laughs>
అలాగే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే వాళ్ళకి ఏది కంఫర్టో అది తయారు చేసుకుని చక్కగా దాన్ని అందరికి అందుబాటు ధరలో ఉంచారండి. ఇప్పుడు మనకి ఇక్కడ మంచి కాటన్ ఇక్కడ తయారీ కొనుక్కోవాలంటే ఏది ముట్టుకున్నా దగ్గర దగ్గరగా 1200 నుంచి 1500 అలా ఉంటుంది. కానీ తమిళనాడుకు వచ్చేటప్పుడు అట్లా కాదు, మీరు గమనించి చూడొచ్చు. 590 నుంచే మనం చూస్తున్న 1000 రూపాయల లోపులో మనకి రెమీనా దగ్గర అంటే రంగవర్షాలో ఆల్మోస్ట్ ఇంచుమించు ఒక 20 రకాలనే దొరుకుతాయి కదా. సో అలా వాళ్ళు అలవాటును బట్టి ఎక్కువ పెంచకుండా అందరికీ అందుబాటులో బాగుంది పద్ధతి.
అది తప్పకుండా. <chuckles>
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, వైట్.
ఇదైతే ట్రెడిషనల్ కంచి కాటన్.
నేను ఇలా కనబడితే వైట్ కొనేసేదానండి, సుంగిడి కాటన్ అని తెలిసేది కాదు కానీ నాకు ఇలా బార్డర్ కనబడి వైట్ కనబడితే కొనేదాన్ని చీరలు, అంత ఇష్టం. ఎంత బాగుందో ఈ చీర కదమ్మా, ఎంత ఉంది?
1100 ప్రైస్. 1100
బాగుంది. 1100లో మామూలుగా లేదు చీర, సింగిల్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
సింగిలా? సింగిల్.
ఇది కూడా చాలా బాగుంది,
ఇది మొత్తం ప్రింట్స్.
చాలా బాగుంది. మంచి ప్రింట్ అండి, చిన్న జరీది వచ్చి ప్రింట్ వచ్చింది.
Blouse single 1100.
Beautiful sari, single 1100. అసలు చీర ఇది. బార్డర్ ఇంకొంచెం మంచిగా కావాలి, ఇంకొద్దిగా క్లాత్ బార్డర్ బాగా కట్టుకోవాలనుకున్న వారికి ఇది. ఎంతవరకు ఉంది ఇది?
1100 ma'am.
1100లో ఎంత బాగుందో బ్లౌజ్ తోటి, తేలిగ్గుండే చీర.
సింగిలా? అంతే మ్యామ్.
ఇది కూడా బాగుంది. బాటిక్ ఇచ్చారు మిడిల్లో, పళ్ళు అంతా అదే వచ్చింది. గ్యాప్ బార్డర్ కింద జరీలో గ్యాప్ వస్తే గ్యాప్లో కూడా ప్రింట్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్. కలర్స్ దొరుకుతాయా?
1100,
1150, 1100లోనే మనకు వస్తాయి, ఫ్రీ షిప్పింగ్.
1100.
చాలా బాగున్నాయండి. సుంగుడి కాటన్లో కొత్త మోడల్స్ వచ్చేసాయి. రోజువారీ కట్టుకోవడానికి, డైలీ వేర్కి బాగుంటాయమ్మా. మీరు సాయంత్రం పూట కట్టుకున్నా, పగలైనా పనిచేసినప్పుడు కట్టుకున్నా, ఉతికిన కొద్దీ కూడా క్లాత్ ఏమవుతుందంటే కొంచెం దగ్గర అవుతూ ఉంటుంది. మీకు ఇంకా మన్నకం బాగుంటుంది. ప్లస్ మన బడ్జెట్లో వస్తాయి.
Free shipping.
అలాగే దసరాల్లో చక్కగా అమ్మవారికి పెట్టాలన్నా కూడా మనం ఈ చీరలు తీసుకోవచ్చు. అమ్మవారు కట్టినా కూడా చాలా బాగుంటుంది. Free shipping. Next ఇది కూడా బాగుంది. రెండు వైపులా మంచి రుద్రాక్ష బుట్టి, పెద్ద బుట్టి వచ్చింది. ఇది కూడా అదే ధరేమో, సేమ్ అదే మోడల్లో వస్తుంది కానీ డిజైన్స్ మారుతాయి.
సేమ్ అదే ప్రైస్ మ్యామ్. డిజైన్స్ ప్రింట్ మనకి చేంజ్ అవుతాయి, మళ్ళీ కలర్ కాంబినేషన్స్.
ఈ కలర్ ఎంత బాగుంది. నెక్స్ట్
ఇది కూడా అదే బాందిని ప్రింట్, బార్డర్ ఏమో బాటిక్ ప్రింట్, పళ్ళు మళ్ళీ బాటిక్.
ఇది కూడా బాగుంది. ఇది గ్యాప్ బార్డర్లో ఇవ్వకుండా ఏంటంటే పైన ఇచ్చారు జరి, కిందేమో మనకి బాతిక్ వచ్చింది. మిడిల్లో చక్కగా మళ్ళీ బాందిని డిజైన్.
అంతే మ్యామ్.
బాగుంది.
కలర్స్
బ్లాక్ సూపర్ ఉందండి, బ్లాక్ అండ్ ఆరెంజ్. ఇది కూడా బాగుంది. బ్లూకి యాష్ కలర్, మంచి ఎల్లోకి మెరూన్.
3 కలర్స్.
నెక్స్ట్
ఇది ఏంటంటే borderless, I mean zari border కాకుండా ఓన్లీ ప్రింట్తోనే సారీ. ఇది షిబోరి మధ్యలో మళ్ళీ బాటిక్.
ఇది కూడా బాగుంది. మిడిల్లో షిబోరి వచ్చి రెండు వైపులా కూడా మనకి బాటిక్ వచ్చింది.
ఇప్పుడు ఇది ఏంటంటే మ్యామ్ ఎక్కువ ఎక్స్పోర్ట్స్కి వెళ్తున్నాయి. సింగపూర్ వాళ్ళు, మలేషియా వాళ్ళు చాలా తీసుకుంటున్నారు సుంగుడి కాటన్స్.
ఎందుకు నేను చెప్పాను కదా, శ్రీలంక వెళ్తే ఈ ఫ్యాబ్రిక్స్ బాటిక్తో బాగా కడుతున్నారు కదా, ఎక్స్పోర్ట్ అవుతుందండి మన ఫ్యాబ్రిక్. ఇదే కాదు, మంగళగిరి అన్ని చోట్ల నుంచి పెడుతుంది. కాకపోతే మనమేమో ఫ్యాన్సీ చీరలు కడతాం.
వాళ్ళకి ఎక్కువ వాళ్ళు ప్రిఫర్ చేస్తున్నది ఇదే.
ఓ
1150, ఇది 1150 ప్రైస్. అక్కడ ఎక్కువ, ఎందుకంటే సింగపూర్ అయినా సరే మలేషియా అయినా సరే మనకి వేడి ఎక్కువ. సో వాళ్ళు ఇవే ప్రిఫర్ చేస్తున్నారు.
ఎక్కువ వెళ్తాయి.
అండ్ ఏజ్ గ్రూప్ అని ఏం కాదు, ఇప్పుడు మా ఏజ్ వాళ్ళు కూడా ఇది కడుతున్నారు అక్కడ.
అందులోకి మనకి ఏంటంటే మలేషియా, సింగపూర్ అనేది ఎక్కువ తమిళియన్స్ కూడా బాగుంటారు, ఎక్కువ ఉంటారు.
అవును అంతే.
సో నెక్స్ట్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుంది.
ఇదేంటంటే సిల్వర్ బార్డర్ వచ్చింది, బాడీలో అగైన్ బాటిక్ ప్రింట్.
ఇంకొంచెం జరీ బార్డర్ స్టైల్ లాగా, దానికి కూడా బ్లౌజ్, ఆ బ్లౌజ్కే మీరు వెళ్ళిపోవచ్చు.
ఇవి 1200 మ్యామ్.
బార్డర్ వచ్చి టిష్యూ లాగా వస్తుంది, కొంచెం కొత్త వెరైటీగా చేశారు, మంచి జరీ చీరలాగా. క్లాత్ క్వాలిటీ బాగుంది రెమీనా, మంచిగా ఉంది క్లాత్. అంటే మనం పెడుతున్న డబ్బులకి మంచిగా ఉంది క్లాత్.
ఇంకా సుంగుడిలో మనకి కాస్ట్లీ సారీస్ కూడా ఉన్నాయి మ్యామ్. ఇప్పుడు ఎలా మోడాల్లో హ్యాండ్ బాందిని ఉందో అలాగే సుంగుడి కాటన్ మీద కూడా హ్యాండ్ బాందిని చేసిన ఎక్స్క్లూజివ్ సారీస్ ఉన్నాయి.
ఓ
అవి 3000, 3500 రేంజ్లో ఎక్కువ. అవి ఏంటంటే ఎక్స్పోర్ట్స్కి వెళ్తున్నాయి. అలాంటి సారీస్ ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి అవి. అవి కూడా మనం ఒకసారి ప్లాన్ చేయొచ్చు.
ఓ తెప్పిస్తే ఫస్ట్ ఒక 20 తెప్పించండి, చూద్దాం. అందరికీ నచ్చితే అప్పుడు మీరు నెక్స్ట్ టైం ఎక్కువ ప్రొడక్షన్ చేయించవచ్చు. అంటే ఇలా సింపుల్గా ఈ బడ్జెట్లో వద్దు మాకు, ఇంకా ఫైన్ క్వాలిటీ కావాలనుకునేవారు దానికి వెళ్ళొచ్చు.
అసలు ఇదే మంచి ఫైన్ క్వాలిటీ, ఎక్స్పోర్ట్ క్వాలిటీ చూడక్కర్లేదు. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది. మంచి బ్లాక్ వచ్చింది, టమాటా పింక్, టమాటా రెడ్ అలా వస్తుంది, దానికి మంచి బ్లాక్.
ఇవి కలర్స్.
మిడిల్లో బాందిని వచ్చి మళ్ళీ మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చిందండి. కలర్స్ బాగున్నాయి.
ఇవి కలర్స్. ఇవి ప్రైస్ 1100, 1200 మ్యామ్.
ఎంతవరకు ఉంది ఇది? 1200లో వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఎటు వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కానీ డిజైన్ మారుతూ వెళ్తుంది.
మీకు ఇందులో పళ్ళు పెద్దగా ఉంటుంది మ్యామ్. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ 1 మీటర్కి వస్తుంది. లెంత్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది. సుంగిడి కాటన్స్
ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుంది. చెప్తాగా ఇది ఉతికిన కొద్దీ కూడా క్లాత్ దగ్గర పడితే ఇంకా బాగుంటుందండి.
12
మీకు నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక స్టోర్ విజిట్ చేయొచ్చు. ఎప్పుడూ దొరుకుతాయి రంగవర్షాలు, రెండు స్టోర్లలో ఎప్పుడూ ఉంటాయి, అయిపోతాయని ఏముండదు.
ఎప్పుడూ ఉంటుంది.
ఒక్కొక్కసారి వీడియో డిమాండ్ బట్టి అన్నీ అయిపోయినా మళ్ళీ రీస్టాక్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, మీరు వెయిట్ చేయగలిగితే చాలు.
1200 ప్రైస్.
1200. సుంగిడి కాటన్లో ఇంకా హై అనమాట ఇది కదా.
<laughs>
నిజంగా ముచ్చటేస్తుంది. అంటే రేటు పెరగకుండా ఇప్పటికీ మనకి కూడా చీరాల కాటన్ ఒకటి, తర్వాత వెంకటగిరిలో ఒక కాటన్ ఒకటి, బొబ్బిలి కాటన్ ఒకటి, ఇవి కూడా మనకు కూడా అలా ఉన్నాయండి రేటు. కాకపోతే మనం ఎక్కువ ఆదరించట్లేదు. అవి కూడా మనం కట్టగలిగితే దానికి కూడా ఒకసారి తెప్పించకూడదు, ట్రై చేయి బొబ్బిలి కాటన్ అలాంటివన్నీ.
మేము తెప్పిస్తే అది మీ ఊరిది అంటారు, మా ఊరిది తెప్పిస్తేనే మీదేంటి ఈ ఊరిది తెప్పిస్తున్నారు అని అడుగుతున్నారు. ఒకసారి వెంకటగిరి తెప్పించాము, కానీ చాలా మంది వెంకటగిరి మీరెందుకమ్మా తీసుకొస్తున్నారు, వెంకటగిరికి ఇక్కడ చాలా మంది ఉన్నారు అని చెప్పారు.
ఓ కావచ్చు, నువ్వు ఇంకా మంచి కలర్స్ మంచి ప్రైస్కి ఇస్తావేమో కదా, అది నేను అనేది.
ట్రై చేస్తాను.
ఇప్పుడు తెప్పించవచ్చు, మీ తమిళనాడు అన్నీ పరిచయం చేసావు, సో మీ ఓన్ ప్రొడక్షన్ చాలా వరకు, సో ట్రై చేసి చూడండి, దొరికితే, లేదంటే లేదు.
<chuckles> సరే మ్యామ్.
ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో. ఈ హ్యాండ్లూమ్ చీరలు రేటు పెరగకపోవడం నిజంగా దురదృష్టం అనుకోవాలి. అంత కష్టపడతారు వాళ్ళు. మనకి మన మార్కెట్కి వచ్చాక కూడా ఇంకా అదే ధర ఉంటుందండి, ఎక్కువ కాకుండా.
1250.
ఎంత బాగుందో 1250, చాలా బాగున్నాయి. దసరాలలో మీరు హాయిగా, అంటే దసరా అయింది, మొన్న ఎవరో వెటకారంగా కూడా పెట్టారు, దసరా అయింది, దీపావళి అయింది, సంక్రాంతి అయింది, తప్పదండి. మనం మామూలు టైంలో మనం ఎలా కొనుక్కోం, పండుగలోనే రెండో మూడో కొనుక్కుంటాం, పక్కన పెట్టుకుంటాం, దాన్ని మళ్ళీ ఆఫీస్కో లేకపోతే డైలీ వేర్కో వాడుకుంటాం.
మనకున్న ఇన్ని కోట్ల మంది జనాభాలో మీరే కొనాలి మళ్ళీ మళ్ళీ అని రూల్ ఏం లేదండి. ఇంకొకరు ఎవరో కొనుక్కుంటారు, వాళ్ళకి అవసరమైన వాళ్ళు. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, నాకు 900లోనే నేను పెట్టాలనుకుంటున్నాను, లేకపోతే 1000 రూపాయల్లోనే నాకు చీర కావాలి అంతే అనుకున్నప్పుడు వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో ఎప్పుడు ఇలా నడుస్తూనే ఉంటుంది. ఇది అవసరం, కనీసపు అవసరం.
అవసరం.
మన భోజనం ఎలాగో
ఎందుకంటే ఇప్పుడు 2,00,000 సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. అందులో 2,00,000 మంది చూడట్లేదు. 10,000, 15,000 మంది చూస్తున్నారు.
అంతే, అది మీరు గ్రహించాలి.
అందులో 1000 మనుషులు కొన్నా కూడా మాకు సరిపోదు స్టాకు. అదే ఇంకా.
ఆ 1000 మంది అడిగినా వీళ్ళు ఇవ్వలేరండి.
ఆ!
గట్టిగా ఒక 150 మంది అడిగితేనే వీళ్ళు ఇవ్వగలరు. అంచేత ఎవ్వరు వర్రీ అవ్వద్దండి.
<chuckles>
ఎవరికి అవసరమో వాళ్ళే కొనుక్కుంటున్నారు. కొంతమంది ఇలా వర్రీ అయ్యి మెసేజ్ పెట్టాలి చూస్తుంటే నాకు చాలా నవ్వు వస్తూ ఉంటుంది. చిన్న లాజిక్ మీరు మిస్ అయిపోకండి. 2,15,000 మంది మన వీడియోలు చూడరు.
హ్మ్.
2,15,000 మందిలో ఎవరికి కాస్ట్లీ, ఎవరికి చిన్నది, ఎవరికి పెద్దది చూసుకుంటారు. ఆ చూసుకున్న వాళ్ళు రెమీనా చెప్పినట్టు ఒక వీడియో ఒక 5,000 మంది చూస్తే 5,000లో ఒక 200 ఎంక్వైరీస్ వస్తే అందులో పీకి ఇలాగే కలర్స్ చూసి మాకు నచ్చలేదని అలా అని ఇలా అని నిజంగా ఆన్లైన్ వాళ్ళు చాలా అలసిపోతారు. లాస్ట్కి ఒక 50 వెళ్తాయి. వద్దు అని మరీ డిమాండ్ వస్తే ఒక 150 చీరల వరకు వీళ్ళు సప్లై చేయగలుగుతారు. ఏ స్టోర్ వాళ్ళైనా మహా అయితే 100, అంతమంది ఎక్కువ చేయలేరండి. సో అందుచేత ఎవరు ఎవరు వర్రీ అవ్వద్దు. వీడియోలు మీకు ఎక్కువ కనబడతాయి, వీళ్ళు ఎక్కువ కనబడతారు, మేము ఎక్కువ కనబడతాం. కానీ అంత బిజినెస్ ఉండదు, అంతంత ఎవ్వరూ అమ్మం. ఎవరికి అవసరమో వాళ్ళే,
అండ్ ఏంటంటే ఎవరికోసమో వెరైటీస్ కూడా దానికి తగ్గినట్టే కదా! ఇప్పుడు మేము ఒకటి పెడితే ఇంకొకరు ఇంకొకటి పెడతారు.
అంతే.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి సంబంధించిన వాళ్ళకి వేరే కావాలి.
అవును.
బడ్జెట్ రేంజ్ కావాలని వాళ్ళకి వేరే. కాటన్‌కి ఒకరు కావాలి, ఒకరికి సిల్క్ కావాలి.
సో ఎవరిని బట్టి వాళ్ళు. అలాగే ఇన్ని కోట్ల మంది జనం, ఇంతమంది ఆడవాళ్ళల్లో ఏంటంటే ప్రతిరోజు డైలీ వేర్ కావాలి, తర్వాత ఆఫీస్కి వెళ్తే కావాలి, ఎవరింటికైనా పెడితే కావాలి, మళ్ళీ ఏదైనా ఫంక్షన్లు అయితే కావాలి.
హ్మ్. ఆఫీస్ వేర్ కావాలి.
మరి ఇవన్నీ కొనుక్కోవాలంటే మేము అన్ని వీడియోలు పెట్టాలి, కావాలి.
పెట్టడానికి కావాలి. పెట్టడానికి కావాలి.
గమ్మున ఇంటికి సడన్గా వస్తారు, నాకు సడన్గా ఎవరో ఒకరు అస్మానం వస్తూ ఉంటారు. నాకు ఇంట్లో ఎప్పుడు చీరలు పెట్టి వీళ్ళ దగ్గర నచ్చుతాయి, 2-3 తీసేసుకుంటా పక్కన పెట్టుకుంటా, లేకపోతే ఇంకో స్టోర్కి వెళ్తే అక్కడ తీసుకుంటా పక్కన పెట్టుకుంటా, రాగానే గమ్మున బొట్టు ఉంచి పెడుతూ ఉంటా. ఇలా చాలా ఉంటాయమ్మా. వర్రీ అయ్యేవాళ్ళు అసలు వర్రీ అవ్వద్దు, ఎవరికి ఏది కావాలో అది కొనుక్కుంటారు. సో విసుగొచ్చి అందరూ మానేసిన రోజున అప్పుడు ఆలోచిద్దాం.
<laughs>
Thank you so much.